ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
వెంకటగిరిలోని gnr ట్రస్ట్ కార్యాలయంలో ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి స్పోకెన్ ఇంగ్లీష్, కంప్యూటర్ పై శిక్షణా కార్యక్రమం జరగనుందని gnr ట్రస్ట్ అధినేత గంగోడు నాగేశ్వరరావు అన్నారు. ఈ శిక్షణా కార్యక్రమాలపై పలు విషయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో gnr ట్రస్ట్ ఆర్గనైజింగ్ కార్యదర్శి రవీంద్రబాబు, ఇన్స్ట్రక్టర్ నాగరాజుతో పాటు పలువురు ఉన్నారు.
ఇప్పుడే మా ట్రస్ట్ జనరల్ సెక్రటరీ గారు రవీంద్ర సార్ విశదీకరంగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా ట్రస్ట్ చేస్తున్నటువంటి సేవల్ని మీకు విన్నవించారు. ముఖ్యంగా ఒకప్పుడు టూ థౌజండ్లో ఇది ఈ G N R social service trust start చేసినాము. అప్పుడు ఏంటంటే రూరల్ డెవలప్మెంట్, పర్టికులర్గా దాంట్లో విద్య, వైద్యం చాలా ఇంపార్టెన్స్ ఉంది. మన వెంకటగిరి పరిసర ప్రాంతాలు కానీ వెంకటగిరి టౌన్ కానీ చాలా స్తబ్దతగా ఉంది. ఆ స్తబ్దతను వీడి వీళ్ళని ఒక మోటివేషన్ తీసుకొచ్చి దాంట్లో ఏ విధంగా ఎక్కడైతే నెల్లూరు, తిరుపతి, హైదరాబాదు, చెన్నై ఇక్కడ దూర ప్రాంతాల్లో వీళ్ళు పోయి చదువుకోవడం, అది కాకుండా ఇక్కడ కొందరు చదవలేని పరిస్థితిలో ఉండడం, ఆ చదవలేని పరిస్థితికి ఆర్థికంగా మనం సహాయం చేయడం, అటువంటి దృక్పథంతోనే ఇది స్టార్ట్ చేసాం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అదేవిధంగా సరే టూ థౌజండ్లో అదేవిధంగా వైద్యానికి మన వాళ్ళంతా చాలా డిఫికల్టీస్లు ఫేస్ చేస్తూ ఉన్నారు. అప్పుడు మా ట్రస్ట్ సభ్యులైనటువంటి మిగతా వాళ్ళంతా కూడా సజెస్ట్ చేశారు, మరి ఒక అంబులెన్స్ కానివ్వండి, ఒక ఫ్రీజర్ బాక్సెస్ కానివ్వండి, మనం ఇస్తే ఊర్లో ఉండే వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది వైద్యపరంగా, ఎమర్జెన్సీ పరంగా, అదేవిధంగా ఫ్యూనరల్కి కూడా వాళ్ళకి ఉపయోగపడుతుందనే దీంతో అప్పుడు పెట్టాము. మేము పెట్టే ఈ ట్రస్ట్ ఉద్దేశం కూడా మేము చేసేది చూసి కొందరు ఇంకా ముందుకొచ్చి పెట్టాలనే దాంట్లో మేము సక్సెస్ అయినాం. చాలామంది ఈరోజు మమ్మల్ని చూసి ఆ రోజు పెట్టి ఈరోజు చాలామంది ముందుకు వచ్చి వాళ్ళ సహాయ సహకారాలు జనాలకు అందిస్తున్నారు. చాలా సంతోషదాయకం. ఎందుకంటే బేసిక్గా మా ప్రిన్సిపల్ మేము అనుకున్నది కూడా అదే, మన ట్రస్ట్ ద్వారా చేసే సేవలను చూసి వాళ్ళు కూడా ముందుకు వచ్చి పది మందికి సేవ చేయాలనే దీని దృక్పథంతో పెట్టాము. ఆ దృక్పథం చాలా వరకు కూడా సక్సెస్ అయింది. నేను చూస్తున్నాను చాలామంది మమ్మల్ని మోటివేట్ చేసుకొని వాళ్ళ పాటికి వాళ్ళు చాలా చేస్తున్నారు, చాలా సంతోషం. సో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత సరే ఇప్పుడు మాకు ఒక అంటే కోవిడ్ టైంలో, లాక్డౌన్ టైంలో మేమేం చేసామంటే ఊర్లో అవైలబిలిటీలో ఉన్న ఫ్యాకల్టీస్ని తీసుకొచ్చి అన్ని కంప్యూటర్ లాంగ్వేజెస్ చేయించాం.
వెరీ వెరీ నామినల్ ఫీజ్ ఆ ఫ్యాకల్టీస్కి వాళ్ళు ఇవ్వగలిగింది ఇచ్చి కొందరైతే ఫ్రీగా కూడా చేయించారు. సార్ మీ ట్రస్ట్ ద్వారా అయితే మేము ఫ్రీగా చెప్తాం సార్ పిల్లకాయలకి అని చెప్పి దాదాపు ఒక ఎనభై మంది నూరు మంది పిల్లకాయలు వచ్చి చదువుకొని తెలుసుకొని లాంగ్వేజెస్ పోయినారు. దాంట్లో అప్పుడు ఇమ్మీడియట్గా కూడా ఎనిమిది మందికి ఉద్యోగాలు వచ్చినాయి. తర్వాత తర్వాత ఉత్తరోత్తర నాకు తెలిసి అందరికీ ఉద్యోగాలు వచ్చి ఉంటాయి అనుకుంటాను. ఎందుకంటే ఆ టైంలో గ్యాప్ ఇచ్చేస్తే పాపం వాళ్ళకి, వాళ్ళు హైదరాబాదుకు పోలేరు, ట్రావెల్ చేయలేరు, తిరుపతికి పోలేరు, నెల్లూరుకు పోలేరు, ట్రావెలింగే లేనటువంటి టైంలో ఈ పక్కన విలేజెస్లో ఉండే వాళ్ళకి కానీ మన టౌన్లో వాళ్ళకి కానీ పిలిపించి వాళ్ళని అట ఈ విధంగా గ్యాప్ ఇవ్వకూడదని చెప్పి ఇక్కడ ఏదైతే లాక్డౌన్లో ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ వాళ్ళ వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉండే ఫ్యాకల్టీస్ని అన్ని తీసుకొని అదొక ఐడియాగా అదొక ఇది చేసినాము. దాని సక్సెస్ అయింది బాగా, చాలా సంతోషం. దానిలో భాగంగా ఇప్పుడు మా నాగరాజు గారు స్పోకెన్ ఇంగ్లీషు ప్లస్ లేటెస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి ఒకటి ఉంది. దాన్ని కూడా విద్యార్థులకు అంటే దాన్ని కంప్యూటర్ చదువుకున్న విద్యార్థులకు, చదువుతున్న విద్యార్థులకు అందరికి కూడా అందించాలనే ఒక భావనతో ఈ సమ్మర్ క్యాంప్ పెడుతున్నారు. ఇక్కడ ఆ సమ్మర్ క్యాంప్లో అవి నేర్పించి, అంటే వెంకటగిరి రూ రూరల్ ప్రాంతం వెనకబడిన ప్రాంతమైనా కూడా టెక్నాలజీగా మనం ముందుకు పోవాలి, మనం అందరితో సమానంగా ఉండాలనే ఒక దృక్పథంతోనే మేము ఇది స్టార్ట్ చేసి ముందుకు తీసుకుపోతున్నాం. అదేవిధంగా వెబ్ డిజైనింగ్ వెబ్ డిజైనింగ్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చాలామంది పాపం ఇప్పుడే చదివి బయటకు వచ్చి ఉంటారు, వాళ్ళకి వెబ్ డిజైనింగ్ చెప్తున్నారు. ఫ్యూచర్లో ఇక్కడ కూడా లాంగ్వేజెస్ మళ్ళా ఎప్పుడైతే లాక్డౌన్ టైంలో పెట్టినటువంటి లాంగ్వేజెస్ మళ్ళీ ఫ్యాకల్టీస్ అవైలబిలిటీలో ఉంటే అది కూడా ప్లాన్ చేస్తున్నాము. ఏ దృక్పథంతో పెట్టిందో అది జరుగుతూ ఉంది, చాలా సంతోషం. చిన్నదిగాను పెద్దదిగాను చాలామంది మమ్మల్ని చూసి కూడా మోటివేట్ అయ్యి వాళ్ళు కూడా వాళ్ళ వంతు చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. నేను ఈ ఇప్పుడు చెప్పేది ఏంటంటే మన నాగరాజు గారు ఇది ఇంకా కూడా artificial intelligence plus web designing plus this లాంగ్వేజెసే కాకుండా ముందు ముందు రూరల్ వాళ్ళకి ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనేది కూడా చూసుకోమని చెప్పి వెరీ నామినల్ ఫీజే, పెద్ద ఫీజులు ఏమి ఉండవు, ఓన్లీ ఫర్ ఫ్యాకల్టీస్కి మెయింటెనెన్స్ వరకే తీసుకొని చేస్తున్నారు. మేము అదేవిధంగా ఇక్కడ నేను నోటీస్ చేసింది ఏంటంటే టౌన్లో వాళ్ళు క్విక్గా వస్తారు, టౌన్లో వాళ్ళు క్విక్గా వస్తారు. వాళ్ళకి ఏమి అంటే వాళ్ళ ఫాదర్ వచ్చి టూ వీలర్లో వదులుతాడు, లేకపోతే వాళ్ళు నడిచి వచ్చేస్తారు హాఫ్ కిలోమీటర్ వన్ కిలోమీటర్. కానీ రూరల్లో అంటే పారోలు కానివ్వండి, సిద్ధారం కానివ్వండి, దాచెరువు కానివ్వండి, లేదా పాలెంకోట కానివ్వండి, మల్లాలపేట కానివ్వండి, ఇట్లా దూర భారంగా ఉండేవాళ్ళు వాళ్ళు కొంచెం డిఫికల్టీస్ పడుతున్నారు. ఎందుకంటే ఆటోకు ముప్పై రూపాయలు ఇవ్వాలి.
పోయినసారి ఫ్యాకల్టీస్ పెట్టినప్పుడు ఒక అమ్మాయి పాపం పాలెంకోట నుంచి డైలీ నేను వచ్చిపోవాలంటే నాకు యాభై రూపాయలు అవుతా ఉంది సార్, నా దగ్గర లేవు, డబ్బులు లేవు. అప్పుడు ఆ అమ్మాయికి మేమే ఆటో ఫీజు కట్టి నువ్వు వచ్చి నేర్చుకోపోమ్మా అని చెప్పి, ఇప్పుడు ఏడ పని చేస్తుందో తెలియదు కానీ మంచి ఉద్యోగంలో ఉంటుంది ఆ అమ్మాయి, కష్టపడి వచ్చింది. అదేవిధంగా నేను వీళ్ళని కోరుకునేది ఏంటంటే మీరు ఎంకరేజ్ చేయండి రూరల్ పిల్లకాయలు, రూరల్ పిల్లకాయలు ఎంకరేజ్ చేసి నోటిఫై చేయండి, వీళ్ళు పలానా ఊరు నుంచి వస్తున్నారు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్కి ఇంత అవుతా ఉంది అని చెప్పి మాకు ట్రస్ట్ దృష్టికి తీసుకొస్తే మేము వీలైతే అది మేము మీకు రీయింబర్స్ చేస్తాం, మేము మీకు ఇస్తాము, మీరు దానికి రాయితీలు ఇవ్వండి, ఏదో ఒకటి చూసుకొని వయా మీడియాగా ఏది బెటరో అది చూస్తాం. ఎందుకంటే ఆ డబ్బులు లేకుండా వాళ్ళు ఆగిపోకూడదు. ఎందుకంటే మేము ట్రస్ట్ స్టార్ట్ చేసినప్పుడు ఎగ్జామినేషన్ ఫీజు అంటే ఎగ్జామినేషన్ ఫీజు ఎంత అంటే ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు. ఈ ఎనభై రూపాయల నుంచి వంద రూపాయలు లేదు కట్టిన వాళ్ళు చాలామంది, అవునా కదా సార్? చాలామంది మేము సార్ దగ్గర, హెడ్ మాస్టర్ల దగ్గర వాళ్ళందరి దగ్గర లిస్టు తీసుకునేది. లిస్టు తీసుకొని ఎవరెవరు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు, ఎంత బ్యాక్వర్డ్లో ఉన్నారు అంటే నేను ఆర్థికంగా అని చెప్పి లిస్టు తీసుకొని వాళ్ళందరికీ మేమే ఫీజులు కట్టాం. ఎందుకంటే అంత ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, ఏది ఎనభై రూపాయలు వంద రూపాయలు కూడా కట్టలేని, ఎగ్జామినేషన్ ఫీజు కట్టలేని ఆర్థిక స్తోమత లేని వాళ్ళని వీళ్ళు ఐడెంటిఫై చేసి హెడ్ మాస్టర్స్ కానివ్వండి, ప్రిన్సిపల్స్ కానివ్వండి ఐడెంటిఫై చేసి వాళ్ళకి మేమే కట్టి ఈరోజు వాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు, చాలా సంతోషం. అదేవిధంగా ఇప్పుడు కూడా రూరల్ నుంచి వచ్చే స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఉంటే నిజంగానే ఈ ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఆటోలో కట్టలేక దీనివల్ల ఆపుకొని ఎవరు పోతారు, రోజుకి యాభై రూపాయలు అవుతుంది మనకి ఎక్కడి నుంచి వస్తుంది అనే విధంగా ఉండే వాళ్ళకి మేము మా ట్రస్ట్ ద్వారా వాళ్ళకి ప్రయాణ వసతులు కల్పించి, అంటే ఛార్జెస్ అటువంటి పే చేసి మేము వాళ్ళు మెయిన్గా వాళ్ళే కావాలి ప్రోడక్ట్. ఇక్కడ టౌన్ వాళ్ళు ప్లస్ వాళ్ళు వస్తేనే, అందరూ వస్తేనే, అందరూ తెలుసుకుంటేనే, అందరూ విజ్ఞావంతులు అయితేనే మాకు సంతోషం అనుకుంటూ ఈ సదుద్దేశంతో ఇవాళ ఇది స్టార్ట్ చేస్తున్నాం. మీ అందరూ కూడా మీ మీ ఫ్రెండ్స్కి, మీ మీ తెలిసిన వాళ్ళకి అందరికి కూడా చెప్పి వీలైతే ఈ ఇక్కడ వీళ్ళు కల్పిస్తున్నటువంటి ఫెసిలిటీని ఉపయోగించుకోమని చెప్పి చెప్పాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు
కార్యక్రమం ప్రారంభించబోతున్నాం.
తీసేసి.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మా G N R social service trust chairman Shri Gangoti Nageswararao గారికి, అలాగే ఈ ప్రోగ్రాం కోఆర్డినేటర్ నాగరాజు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి పుర ప్రముఖులందరికీ, పత్రికా విలేకరులకి మా జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ తరఫున స్వాగతం పలుకుతున్నాం.
మా ట్రస్టు ప్రారంభించి సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై సంవత్సరాలుగా ట్రస్టు అనేక సేవా కార్యక్రమాలు చేసింది. జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ అంటే వెంకటగిరిలో తెలియని వాళ్ళు ఎవరు లేరు. అంబులెన్స్లు అయితేనేమి మొట్టమొదట ప్రారంభించినాము. అలాగే ఫ్రీజర్ బాక్సులు వెంకటగిరిలో లేకపోతే మొట్టమొదట ఇంట్రడ్యూస్ చేశాము. అవే కాకుండా పేద విద్యార్థులకి ముఖ్యంగా నా చేతుల మీదుగానే లక్షల రూపాయలు నేను ఫీజులు కట్టడం అయితేనేమి, పరీక్ష ఫీజులు కట్టడం అయితేనేమి, ట్యూషన్ ఫీజులు కట్టడం అయితేనేమి, ఒక హై స్కూల్ స్థాయి నుంచి మెడికల్, ఇంజనీరింగు, డెంటల్ ఇలాంటి ప్రొఫెషనల్ కోర్స్ చేసేటువంటి విద్యార్థుల వరకు వాళ్ళకందరికీ ఫీజులు చెల్లించి ఈరోజు వాళ్ళు చదువు పూర్తి చేసుకొని సమాజంలో గౌరవప్రదమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారని చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాం. మా ట్రస్ట్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం. ఇప్పటికీ కూడా ప్రముఖ orthopaedic doctor G doctor Jagadish గారు, ఆయన వరల్డ్ ఫేమస్, ఇతర దేశాలు కూడా ఆయన్ని పిలిచి అవార్డులు ఇచ్చి సన్మానించేటువంటి డాక్టర్. ఆయన అపాయింట్మెంట్ దొరకడమే మన అదృష్టం. అటువంటి డాక్టరు వెంకటగిరికి వచ్చి ఇక్కడ ఉండేటువంటి పేషెంట్స్ని ఉచితంగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇప్పటికీ సుమారు ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి ఆపరేషన్స్ వెంకటగిరి ప్రాంతంలో వాళ్ళకే ఆయన ఆపరేషన్స్ చేయడం జరిగింది మా ట్రస్ట్ తరఫున. ఇప్పటికీ కూడా మొన్నటికి మొన్న మూడు రోజుల క్రితం కూడా డాక్టర్ జగదీష్ గారు వచ్చి యాభై మందిని ఉచితంగా చూసేసి వెళ్ళడం జరిగింది. సో ఈ విధంగా మా ట్రస్టు సేవా కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగిస్తూ ఉండడం మా జిఎన్ఆర్ యొక్క అది చాలా గొప్ప మనసు అని చెప్పాలి నేను. ముఖ్యంగా ఆయనకి చదువుకునే విద్యార్థులు అంటే చాలా ప్రేమ ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే మా ట్రస్ట్ సేవల్లో ముఖ్యంగా ప్రముఖంగా ఆయన ఖర్చు పెట్టిందంతా పేద విద్యార్థుల కోసమే ఎక్కువ ఖర్చు చేశాడు. ఇప్పుడు కూడా ఈరోజు ప్రారంభించేటువంటి వినూత్నమైనటువంటి ఈ కంప్యూటర్కి సంబంధించినటువంటి వెబ్ డిజైనింగు, అలాగే ఇంగ్లీష్ స్పోకెన్ క్లాసెస్, అలాగే సమ్మర్ క్యాంప్, ఇంగ్లీష్ స్పీకింగ్ కోర్సెస్లో సమ్మర్ క్యాంపు, ఇవన్నీ కూడా తక్కువ ఖర్చుతో వెంకటగిరి ప్రాంతంలో ఉండేటువంటి విద్యార్థులకి మంచి స్కిల్స్ అందించాలి. ఆ స్కిల్స్ డెవలప్ అయితే వాళ్ళు ఏ ఉద్యోగానికి పోయినా సరే ఆ ఇంటర్వ్యూల్లో ఉచితంగా చాలా క్షుణ్ణంగా కూడా ఆ ఇంటర్వ్యూని వాళ్ళు కంప్లీట్ చేసుకొని ఉద్యోగం సంపాదించుకునేదానికి ఈ కోర్సులన్నీ కూడా చాలా బాగా.
Sir, respected all the dignitaries on the dais and off the dais. I'm Mister Nagaraju Kandavedala, a communication trainer, soft skills trainer. Even I used to work in uh, A P S S D C, Andhra Pradesh Skill Development Corporation also. So before starting this, I would like to tell you something. ఒక సర్వే గురించి చెప్పుకోవాలండి. Two thousand seven I think I C I C C survey Government of India conduct చేసింది. దాంట్లో భాగంగా ఏంటి అంటే, ఇండియాలో ఉండే ఎవరైతే చదువుతున్నారో ఆ పిల్లల్ని ఒకసారి సర్వే చేసి ఎంతమంది జాబ్కి ఫిట్ అవుతారు అనేది సర్వే చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
అది కూడా ఎవరు అంటే ప్రొఫెషనల్ కోర్సెస్ చదివేవాళ్ళు, లైక్ ఎంబీఏ లేకపోతే ఇంజనీరింగ్. అలా సర్వే చేసిన తర్వాత మీకు చెప్తే షాక్ అవుతారు, eighty seven point three percent of the students are unfit for the job. కేవలం ఒక పదమూడు శాతం కూడా ఫిట్గా లేరు. ఎందుకు అని చెప్పి సర్వే వివరాలు అడిగితే వాళ్ళు మూడే మూడు కారణాలు చెప్పారు. Number one, lack of confidence. మన విద్యా విధానంలో ప్రాక్టికల్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, నైంటీ ఫైవ్ పర్సెంట్ మామూలుగా థియరీ ఉంటుంది. కాబట్టి సో ప్రాక్టికల్ లేకపోవడం వల్ల చాలా మంది they are unable to open their mouth and express their feelings and all to others. వాళ్ళు భావాన్ని వ్యక్తీకరించలేకపోయేవారు. దీని వల్ల కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. సో ఫస్ట్ కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల జాబ్ కొట్టేదానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. Second one is most important is communication skills. Communication skills అంటే కమ్యూనికేషన్ అంటే జస్ట్ మాట్లాడడమే కాదు, పక్కన వాళ్ళకి ఒక మ్యాటర్ కన్వే అయ్యే విధంగా, పక్కన వాళ్ళు అగ్రి అయ్యే విధంగా మాట్లాడడాన్ని కమ్యూనికేషన్ సాఫ్ట్ స్కిల్స్ అంటారు. అది చాలా మందికి లేదు, అందువల్ల కొంతమంది అన్ఫిట్. సో లాస్ట్ వన్ వచ్చి ఇంటర్వ్యూ స్కిల్స్. ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా అసలు ఎలా వెళ్ళాలి, ఎలా అప్లై చేయాలి, అక్కడ ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, ఎవ్రీథింగ్ నో. కాబట్టి ఈ మూడు కారణాల వల్ల eighty seven point three percent of the students are unfit, those who are studying even professional courses also అని డిక్లేర్ చేశారు. సో దాన్ని ఇన్స్పైరేషన్గా తీసుకొని దీనికి మనం సంథింగ్ ఎలా చేయొచ్చు అన్న ఉద్దేశంతో నేను ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేసి ఆ తర్వాత పిల్లలకి ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆ, మా అదృష్టవశాత్తు జిఎన్ఆర్ సార్ గారు కూడా మాతో కలిసి, సార్తో కలిసి నేను వర్క్ చేస్తున్నాను. I feel really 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 very happy sir. Thank you so much for giving this opportunity. And ఇప్పుడు మన కోర్సు వివరాలకు వచ్చినట్లయితే దానికంటే ముందు చెప్పాలి, నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, వెంకటగిరి ఇంగ్లీష్. వెంకటగిరి ఇంగ్లీష్ ఛానల్లో నియర్లీ